హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్. రైట్ మిత్రమా, మీకు కావాల్సినటువంటి PDF notes and materials, short notes, revision notes అన్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందిస్తున్నాము. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు 100% యూస్ఫుల్ అయితే ఉంటుంది. సో మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, రాసినటువంటి ప్రతి ఒక్క నోట్స్ మీకు Zafar Education ఫ్రీగా అందిస్తుంది. సో ఇవన్నీ ప్రతిదీ చూడండి. మీ యొక్క చాలామందికి డిఎస్సి 2023-24 కావచ్చు, అదేవిధంగా టెట్కి సంబంధించిన మొన్న జరిగిన టెట్లో కావచ్చు, మేము అందించినటువంటి ప్రతి ఒక్క పీడిఎఫ్ నోట్స్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కావచ్చు, రివిజన్ నోట్స్లోకి వెళ్ళి కావచ్చు, చాలా క్వశ్చన్స్ రావడం జరిగింది. అదేవిధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి కూడా చాలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ టెట్లో 50 నుంచి 60 ప్రశ్నలు యాజ్ it ఈస్గా రావడం కూడా జరిగింది. నెక్స్ట్ టెట్, రాబోయే టెట్ కావచ్చు, రాబోయే డిఎస్సికి సంబంధించి మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకొని మీకు తప్పకుండా 100% యూస్ఫుల్ అయితే ఉంటుంది. దానికి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు మిత్రం. ఎందుకంటే మీకు గతంలో రాసినటువంటి మిత్రులను అడగండి, జాబ్లో సెలెక్ట్ అయినటువంటి మిత్రులను అడగండి, వారు మీకు చెప్తారు. రైట్, ఇక మనము మొదటి అప్డేట్ అయితే చూద్దాం. రైట్ మిత్రం, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మళ్ళీ కొలువుల జాతర 55,418. రైట్ మిత్రం, ఇక్కడ 55,418 పోస్టుల భర్తీకి అయితే రంగం అయితే సిద్ధమైందని మనకు అప్డేట్ అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా అంగన్వాడీలో 14,236, అదేవిధంగా రైట్ మిత్రం, ఇక్కడ చూసుకున్నట్లయితే జీపీఓలకు సంబంధించి 1095 పోస్టులు, అదేవిధంగా వివిధ శాఖల్లో మొత్తం 30,228 ఖాళీలను అయితే గుర్తించడం జరిగింది. ఈ 15 నెలల్లో 58,868 పోస్టులు భర్తీ చేశామని చెప్తున్నారు. గ్రూప్ 1, 2, 3లలో ఎంపికైన 2,711 మందికి త్వరలోనే నియామక పత్రాలు అందజేస్తామని నిన్న సీఎం గారు చెప్పడం అయితే జరిగింది. సత్వరంగా దీనికి సంబంధించిన అంశాలు ఒకసారి మనం క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రం, ఇక్కడ ఒకసారి మీరు గమనించినట్లయితే మనకు మొత్తం నింపిన పోస్టుల గురించి అవసరం లేదు. ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఒకసారి వాటిని చూసే ప్రయత్నం చేద్దాం మనం. చూడండి, ఇక్కడ మొత్తానికి మనకైతే డిసెంబర్ 2023 వరకు 58,868 పోస్టులను భర్తీ చేశారని చెప్తున్నారు. సో మనకు ప్రజెంట్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనే విషయాన్ని ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం మనం. చూడండి, ఇక్కడ దాదాపుగా మొత్తం ఇక్కడ మనకు 55,418 పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చి వాటిని కూడా భర్తీ చేస్తే నియామకాల సంఖ్య 1,16,00,000 దాటుతుందని చెప్పారు. సో ఇక్కడ నిజానికి ఇక్కడ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు సంబంధించిన పదవి విరమణ వయసు 65 ఏళ్ళు నిర్ణయించడంతో రిటైర్డ్ అయ్యే వారి స్థానంలో కొత్త వారిని నియమించడంతో పాటు ఖాళీ స్థానాలను కూడా భర్తీ చేయాల్సి అయితే ఉంది. సో ఇక్కడ మొత్తానికి మనకు అంగన్వాడీకి సంబంధించిన పోస్టులు 14,236 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఒక మనకు ఈ వీక్ లోపు అయితే రిలీజ్ కాబోతుంది దీనికి సంబంధించి. సో దాని తర్వాత ఇక్కడ జీపీఓలు అంటే గ్రామ పరిపాలన అధికారులకు సంబంధించిన 10,954 పోస్టులు అయితే, రైట్ మిత్రం, ఇక్కడ 10,954 పోస్టులలో 6,000 పోస్టులు, దాదాపుగా 6,000 పోస్టులను అయితే విఆర్ఓలకు ఇస్తున్నారు. సో మిగతా 4,000 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే నింపబోతున్నారు. సో వీటికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి మిత్రమా. సో చాలా తక్కువ సిలబస్ ఉంటుంది. సో ఆ సిలబస్ని మీరు కవర్ చేస్తూ ఈ నోటిఫికేషన్ త్వరలో మనకు రాబోతుంది. 1 వీక్లో ఈ యొక్క నోటిఫికేషన్ కూడా వస్తుంది. మిగతా వేకెన్సీస్ 30,000 ఏవైతే ఖాళీలు ఉన్నాయో మొత్తంలో 25,000 ఖాళీలు ఈ రెండు నోటిఫికేషన్లకు సంబంధించి అవుతున్నాయి. సో మిగిలిన నోటిఫికేషన్స్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఈ వచ్చే నెల లోపు, వచ్చే నెల ఆఖరులోపు అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి అంశాన్ని గమనిద్దాము. వచ్చే నెల ఆఖరులోపు, రైట్, ఇక్కడ ఒక విషయాన్ని క్లియర్గా గమనించండి. మీకు వచ్చే నెల ఆఖరులోపు జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. వాస్తవానికి గతేడాది అక్టోబర్ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ల జారీ ప్రక్రియ నిలిచిపోయింది. వర్గీకరణ అంశం తేలింది కాబట్టి, రైట్ మిత్రం, ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం అయితే తేలిపోయింది. సో దీని ప్రకారం రోస్టర్ ప్రకారం రిజర్వేషన్లు అయితే ఇవ్వబోతున్నారు. దాని తర్వాత అన్ని నోటిఫికేషన్లు యాజ్ పర్ జాబ్ నోటిఫికేషన్ ప్రకారం రిలీజ్ చేస్తారు. దాంట్లో మనకు ఆగిపోయిన నోటిఫికేషన్స్ ఏవి ఉన్నాయో అవి కూడా ఏప్రిల్ నెలాఖరు లోపు లేదా మే ఫస్ట్ వీక్లో ఈ అన్ని నోటిఫికేషన్లు మీకు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దీంట్లో డిఎస్సి నోటిఫికేషన్ కూడా మే ఫస్ట్ వీక్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఎగ్జామ్స్ జూలై లేదా ఆగస్టులో ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ ఉంది. టెట్ నోటిఫికేషన్ కూడా ఏప్రిల్లో వస్తుంది. దీని యొక్క ఎగ్జామ్స్ అనేటివి జూన్లో ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అంశాలని మీరు గుర్తుంచుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచుకున్నట్లయితేనే మీకు జాబ్ అనేది వస్తుంది, లేకుంటే నష్టపోతారు మిత్రమా. సో Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మళ్ళీ క్వశ్చన్ మార్క్స్ పెట్టుకోకండి, మైండ్ని డిస్టర్బ్ చేసుకోకండి, వాటి వీటికి మీరు అట్రాక్ట్ అవ్వకండి. సో మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, ప్రతి అంశము, ప్రతి నోట్స్ మీకు Zafar Education WhatsApp గ్రూప్లో ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉన్నాను. సో దాన్ని మీరు యూజ్ చేసుకొని 100% మీకు జాబ్ అనేది వస్తుంది. దానికి మేము గ్యారంటీ ఇస్తాము. మీరు కంటిన్యూ ప్రిపరేషన్ ఉన్న వారికి కంపల్సరీగా జాబ్ అనేది 100% వస్తుంది. దానికి Zafar Education మీకు ఎప్పటికీ అన్ని టైంలలో మీకు సపోర్ట్గా అనేది ఉంటుంది. సో దాన్ని గుర్తుంచుకొని మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం మిత్రం. ఇక్కడ మరో 30 రోజుల్లో గ్రూప్స్ నియామకాలకు సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో రీసెంట్గా చాలా మందికి ఒక్కొక్క అభ్యర్థికి 5-5 ఉద్యోగాలు కూడా వచ్చాయి, మీరు చూశారు. ఒక యువతికి 5 ఉద్యోగాలు వచ్చాయి మంచిర్యాల డిస్టిక్లో, మీరు చూసే ఉంటారు. సో దీనికి కారణం ఏంటి అంటే కంటిన్యూ ప్రిపరేషన్. ఎవరైతే కంటిన్యూగా చదువుతూ ఉంటారో వారికి కంపల్సరీ ఉద్యోగం అనేది వస్తుంది. ఎవరైతే కష్టపడతారో వారికి ఫలితం అనేది దక్కుతుంది. సో కంపల్సరీ మీరు ఎవరైతే కష్టపడతారో, ఎప్పటికీ కష్టపడుతూ చదువుతూ ఉంటారో వారికి ఖచ్చితంగా మీకు దేవుడు న్యాయం చేస్తాడు, మీకు అదృష్టం కలిసి వస్తుంది, కంపల్సరీ జాబ్ అనేది వస్తుంది. ఎవరైతే కష్టపడకుండా టైం పాస్ చేస్తుంటారో వారికి ఖచ్చితంగా నష్టం అనేది జరుగుతుంది. చాలామంది నష్టపోయిన మిత్రులు ఉన్నారు. సో వారిని అడిగి మీరు తెలుసుకోవచ్చును, వారి యొక్క అనుభవాలు కూడా మీకు చెప్తారు. చాలామందికి జాబ్ వచ్చిన వాళ్ళ ఇంటర్వ్యూలు కూడా నేను మీకు అందించే ప్రయత్నం చేశాను. సో దాన్ని కూడా మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో ఉద్యమంలో కొలువుల జాతర, 15 నెలల్లో 58,860 నియామకాలు చేపట్టిన రేవంత్ ప్రభుత్వం, 30,228 కొత్త పోస్టులు, త్వరలో అంగన్వాడీ ఉద్యోగ నోటిఫికేషన్ అని ఇంకో అప్డేట్ అయితే మనమైతే చూస్తూ ఉన్నాం. సో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఈజీగా మీరు ఈ గ్రామ రెవెన్యూ పరిపాలనా అధికారి పోస్టులను మీరు ఈజీగా కొట్టవచ్చును. సో మీరు దీనికి ప్రిపేర్ అయితే సో దానికి సంబంధించిన అంశాలు కూడా మీకు కవర్ అవుతాయి. సో అవి 4000 వరకు మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉంటాయి. సో అంగన్వాడీకి సంబంధించి ఇంటర్ క్వాలిఫికేషన్ ఉండొచ్చు. ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అంగన్వాడీ పోస్టులకు అప్లై చేసుకునే అవకాశం ఉండొచ్చు. సో ముఖ్యంగా అయితే డిఎడ్ బిఎడ్ వారికి అవకాశం ఇచ్చినట్లయితే క్వాలిటీ ఎడ్యుకేషన్ నర్సరీలో అందడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి. ఖచ్చితంగా డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకు ఈ 14,236 పోస్టులకు అవకాశం ఇచ్చినట్లయితే చాలా మందికి యూస్ఫుల్ ఉంటుంది, చాలా మందికి జాబులు వస్తాయి. అదేవిధంగా చాలామంది పిల్లలకు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి సో ఆ క్వాలిఫికేషన్ పెట్టినట్లయితే సో చాలామంది మిత్రులకు అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. అదేవిధంగా ఓన్లీ ఉమెన్స్కి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి ఉమెన్స్కి కాకుండా సో అందరికీ అవకాశం ఇచ్చినట్లయితే సో ఇంకా బెటర్గా ఉంటుంది. సో మనకు ముఖ్యంగా అయితే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది మిత్రమా, టెట్ నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు రైట్ మిత్రమా, ఒక విషయాన్ని గమనించండి. వచ్చే నెల ఆఖరులోపు మే ఫస్ట్ వీక్లో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనౌన్స్ అవుతుంది. ఏప్రిల్ మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. దానికి సంబంధించిన ఎగ్జామ్ జూన్లో ఉంటాయి. సో అది గుర్తుంచుకోండి. డిఎస్సి ఎగ్జామ్స్ కూడా జూన్ మనకు టెట్ ఎగ్జామ్స్ అయినా 1 or 2 మంత్స్లో డిఎస్సి ఎగ్జామ్స్ ఉంటాయి. సో మీరు నెగ్లెక్ట్ చేసి సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే నష్టపోతారు మిత్రమా. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాలన్నింటినీ యూటిలైజ్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ రాబోతున్నాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వస్తాయి, పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. సో టీజీపీఎస్సీ నోటిఫికేషన్లు అన్ని రంగం సిద్ధం చేసుకొని పెట్టుకున్నది, అవన్నీ 1 by 1 release అవుతాయి. సో దాంట్లో విద్యాశాఖకు సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. సో అవి కూడా మీకు నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్స్ ఇంకో 2-3 డేస్లో అవి కూడా వస్తుంది. నేను నిన్ననే మీకు చెప్పాను. సో మనకు అప్డేట్స్ అనేటివి కంటిన్యూగా వస్తాయి ఈ 1 వీక్లో ఈ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి. సో అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. అస్సలు మీరు టైం వేస్ట్ చేయకండి. టైం టేబుల్ని కూడా Zafar Education WhatsApp గ్రూప్లో నేను వీడియో రూపంలో పెట్టడం కూడా జరిగింది. ఆ టైం టేబుల్ని మీరు ఫాలో అయినట్లయితే డైలీ 10 గంటలు, డైలీ 10 గంటలు చదివినట్లయితే, డైలీ 10 గంటలు చదివినట్లయితే ఏ ఉద్యోగాన్నైనా సాధించవచ్చు. తప్పకుండా ఈ 10 గంటల సమయాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోండి. కంపల్సరీ మీకు జాబ్ అనేది వస్తుంది మిత్రమా. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఇంకే అప్డేట్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను అందిస్తాను. తప్పకుండా మీరైతే తప్పకుండా ఫాలో అవ్వండి daily. Thank you, thank you so much.